బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగల దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు వైఎస్ షర్మిలారెడ్డి. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగలిగిన దమ్మున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు తెలియజేశారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె మాట్లాడారు. బీజేపీకి వ్యతిరేకంగా ఉండటానికి వైసీపీకి, టీడీపీకి, జనసేనకు దమ్ము లేదన్నారు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారని, గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని బానిసలుగా చేసి బీజేపీ నాయకులు, బీజేపీ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా మనకు ఇంతవరకు ప్రత్యేక హోదా రాలేదని, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదని, మనకంటూ ఇంతవరకు ఒక రాజధాని కూడా లేదని, వైజాగ్లో స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేస్తున్నారని బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేని బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారన్నారు. జగన్మోహన్ రెడ్డి మరియు టీడీపీ జనసేన నాయకులు అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా బీజేపీతో పోరాడే దమ్ము ధైర్యము లేనివారని తెలిపారు. వారి స్వప్రయోజనాల కోసం ప్రజలను తాకట్టు పెట్టారని, కాంగ్రెస్ పార్టీకి అలాంటి ఏ ఇబ్బందులు లేవని, బీజేపీకి వ్యతిరేకంగా పోరాడే దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు.
బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము వైసీపీకి లేదు. బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము టీడీపీకి, జనసేనకు కూడా లేదు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని బానిసలుగా చేశారు బీజేపీ. కాబట్టి బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా కూడా మనకి ఇంతవరకు ప్రత్యేక హోదా రాలేదు. ఇప్పుడు కడతారట రాజధాని, అది కూడా అప్పులు చేసి కడతారట. ఎవరు కావాలి? ఎవరు అడిగారు ఈ అప్పులన్నీ? ఎవరు నెత్తిన పెడుతున్నారు ఈ అప్పులన్నీ? విశాఖ స్టీలు మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. అలాంటిది ఇప్పుడు అది కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. అయినా కూడా ఏ ఒక్కరూ మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, చంద్రబాబు గారు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు. వీటన్నిటినీ ప్రశ్నించే ఏకైక పార్టీ, దమ్మున్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే పార్టీ. అందుకే ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ విషయము, ఈ అంశము కాంగ్రెస్ పార్టీ తప్పితే తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, లేకపోతే వైసీపీ పార్టీ అయినా ఏ ఒక్కరూ మాట్లాడే ధైర్యం చేయరు.